అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో తిరుమల విద్యా సంస్థలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన అవగాహన సదస్సుకు అనూహ్య స్పందన వచ్చింది. సదస్సుకు పాయకరావుపేట, తుని తదితర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు కలిసి హాజరయ్యారు. తిరుమల విద్యా సంస్థల అధినేత నున్నా తిరుమలరావు తల్లిదండ్రుల సందేహాలను నివృత్తి చేస్తూ పలు అంశాలపై అవగాహన కల్పించారు. ప్రధానంగా 5 నుండి 10వ తరగతి పూర్తి చేస్తున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులకు జేఈ అడ్వాన్స్డ్, మెయిన్స్, నీట్ పరీక్షలపై అవగాహన కల్పించారు.
తిరుమల విద్యా సంస్థలు అత్యుత్తమ పాఠ్య ప్రణాళికతో విద్యాబోధన అందిస్తున్నాయి. క్రమశిక్షణ, ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్య, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, నిరంతరం ప్రోత్సాహం అందించే యాజమాన్యం, విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు నేతృత్వంలో ప్రతి ఏటా అద్భుతమైన ఫలితాలను సాధిస్తున్నారు. రాజమహేంద్రవరం, విశాఖపట్నం, భీమవరం, తణుకు, కాపవరంలతో పాటు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో కూడా తిరుమల విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాయి. తిరుమల విద్యార్థులు అకాడమిక్స్లోనే కాకుండా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనూ ర్యాంకుల పంట పండిస్తున్నారు. 2025లో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, బిట్స్లో తిరుమల విద్యా సంస్థల విద్యార్థులు 926 సీట్లు సాధించారు. ఎంబీబీఎస్లో 251 సీట్లు పొందారు. వీటిల్లో ఎయిమ్స్లో ఏడుగురు, జిప్మర్లో ఇద్దరు సీట్లు సాధించారు. 10వ తరగతి తర్వాత విద్యార్థులు భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్లాలి, జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు ఎలా సిద్ధం కావాలి, దీంతో పాటు పలు అంశాలపై విద్యార్థులు, తల్లిదండ్రులకు తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు సంపూర్ణ అవగాహన కల్పించారు. 5వ తరగతి నుండి 10వ తరగతి పూర్తి చేస్తున్న విద్యార్థి వారి తల్లిదండ్రుల సందేహాలను నివృత్తి చేశారు. తిరుమల విద్యా సంస్థలు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట క్యాంపస్లో నిర్వహించిన స్కాలర్షిప్ టెస్ట్కు పెద్ద ఎత్తున విద్యార్థులు హాజరయ్యారు. అవగాహన సదస్సులో చైర్మన్ నున్నా తిరుమలరావు పలు అంశాలపై సంపూర్ణ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. తిరుమల విద్యా సంస్థలు అనుసరిస్తున్న academic curriculum, new education policy, క్రమశిక్షణ, విద్యార్థులను తీర్చిదిద్దే విధానం, హాస్టల్ ఫెసిలిటీస్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. తిరుమల విద్యా సంస్థలు రాష్ట్రంలోనే మంచి గుర్తింపు పొందాయని విద్యార్థుల తల్లిదండ్రులు అన్నారు. తమ పిల్లలను ఇక్కడ చదివించేందుకు తీసుకొచ్చామని, అవగాహన సదస్సులో ఎన్నో విషయాలు తెలుసుకున్నామని అన్నారు. తిరుమల విద్యా సంస్థల విద్యార్థులు సాధిస్తున్న విజయాలు చూసి తాము ఇక్కడ చేర్పించేందుకు తమ పిల్లలను తీసుకొచ్చామని తల్లిదండ్రులు చెప్పారు.
ఇటు చూసి మీటింగ్లో ఉన్నామండి. తిరుమల బాగుంటుందండి. తిరుమలలో చదువుకున్న పిల్లలందరికీ చాలా సూపర్గా ఉంటుంది. ఎక్కడి నుంచో దూరం దూరం నుంచి కూడా జాయిన్ చేస్తున్నారండి. బాగానే ఉంటుందండి. కలిసి
అయితే ఎందుకు మరి పిల్లలు
అన్ని వాటిల్లో అన్ని విషయాల్లో కూడా పిల్లలకి చదువులోని ఇక్కడ మామూలుగా పేరెంట్స్లకి చూడనా కూడా అన్ని విధాలుగా చూస్తున్నారు.
సార్ అంటే లాస్ట్ టైం ఇక్కడ లేకపోవడం వల్ల మా అన్నయ్య గారి బాబుని రాజమండ్రి దగ్గర ఉన్న స్కూల్కి తీసుకెళ్ళి అక్కడ కాలేజ్ జాయిన్ చేసాం. సో 9 మంత్స్ అక్కడే చదివాడు. నీట్ కొట్టాడు సార్, డాక్టర్ ఫ్రీ సీట్ కొట్టారు. సో ఒంగోలు రిమ్స్లో ఇప్పుడు సెకండ్ ఇయర్ చేస్తున్నాడు బాబు. అయితే ఇప్పుడు పాపను అక్కడ చదివించాలనుకున్నాం. కాకపోతే దూరం మనకి వీక్లీ లేకపోతే మంత్లీ వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ కూడా ట్రై చేద్దాం అన్న ఉద్దేశంతో దీని మీద ఒక నమ్మకం ఉంది అండి తిరుమల అంటే. ఆ నమ్మకంతో ఇక్కడ మాకు రావడం చాలా అదృష్టకరం. మా
పిల్లలకి అదృష్టమని భావించడం స్టడీ పరంగా మిగిలిన కాలేజీలతో పోల్చుకుంటే ఇక్కడ తుని పాయకరావుపేటలో మాత్రం ఇది నెంబర్ 1 అని చెప్పుకుంటున్నామండి. పరంగా అంతకుముందు లేదంటే అంతకుముందు రాజమండ్రి జాయిన్ అప్పుడు మాకు ఇద్దరు అబ్బాయిలు, మా పెద్ద అబ్బాయిని రాజమండ్రి జాయిన్ చేయాలని ఆల్రెడీ రాయించాను. ఆ రాయిన సంవత్సరం లక్కీ ఇక్కడికి వచ్చింది. అందుకని మాకు సగం సగం డబ్బులు కూడా సేవ్ అయ్యాయి. అక్కడ హాస్టల్లో మరి అన్ని ఖర్చులు ఉంటాయి కదా, ఆ విధంగా మాకు చాలా సంతోషంగా ఉందని ఇక్కడ రావడం. అలాగే స్టడీ పరంగా కూడా తిరుమలరావు గారు ఒక పట్టుదలతోటి ఒక ఇదితోటి చేస్తారు. ఆ బ్రాంచ్ ఎక్కడున్నా సరే రాజమండ్రిలో ఎలాగైతే ఉంటుందో అలాగే రావడానికి చూస్తారు.
అన్నవరం నుండి శ్రీకాకుళం వరకు ఉండే ఈ ప్రాంతాల్లోని తల్లిదండ్రులు తమ పిల్లలను బాగా చదివించాలని ఎంతో తపన పడుతుంటారని తిరుమల విద్యా సంస్థల అధినేత నున్నా తిరుమలరావు అన్నారు. తల్లిదండ్రుల ఆకాంక్షలకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దాలన్నదే తమ లక్ష్యమని చెప్పారు. విద్యార్థిని పరిశీలించిన తరువాత ఎలాంటి గ్రూప్లో చేర్చాలి, ఏ ప్రోగ్రాంలో ఉంచాలనే అంశాలపై అవగాహన కల్పించారు. క్రమశిక్షణ, విద్యార్థి కృషికి తాము వెన్నుదన్నుగా నిలుస్తూ విజయాలు సాధిస్తున్నామని చెప్పారు.
కాబట్టి ఇంత సెంటిమెంట్ ఉండే రోజును కూడా పిల్లల్ని తీసుకుని పేరెంట్స్ ఇక్కడ దాకా వచ్చి ఒక రోజు కేటాయిస్తున్నారనంటే పిల్లలందరూ గుర్తుపెట్టుకోండి, your parents have lot of love and affection towards you. పిల్లల్ని అడిగినన్ని ఇవ్వడం కాదు, ఆ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి తల్లిదండ్రులు కోరుకుంటారు. ప్రతి రూపాయి వాళ్ళ కోసం జాగ్రత్త పెడతారు. అన్నెసరీ ఎక్స్పెండిచర్ ఉండదు, అంటే అన్నెసరీగా దేనికి ఖర్చు పెట్టరు అన్నమాట. చాలా ప్రయోజనకరంగా ఉండే విధంగా రూపాయలు జాగ్రత్త పెట్టుకుని ఖర్చు పెట్టి పిల్లలకి మంచి చదువు ఇచ్చి, మంచి జ్ఞానాన్ని ఇచ్చి, మంచి క్రమశిక్షణ ఇచ్చి, మంచి వర్క్ కల్చర్ నేర్పి, ఎలా ఉన్నా కానీ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అయినా ఇంకొకడైనా ఇంకోడైనా మనకు సంబంధం లేదు. మన దగ్గర దమ్ముంటే ఎవడైనా పిలవాల్సిందే. కరెక్టేనమ్మా? కరెక్టేనా? పరిస్థితులను బట్టి భయపడే వాళ్ళు ఎవరు? దమ్ము లేని వాళ్ళు భయపడతారు, దమ్మున్నవాడు ఎప్పుడు ఎవరికి భయపడ్డు. కాబట్టి మీలో పిల్లలందరిలో కూడా ఆ దమ్ము, ధైర్యం, మీ మీద మీకు విశ్వాసం ఇవి ఉండాలని చెప్పి తల్లిదండ్రుల యొక్క కోరిక. సో ఇక్కడ Tirumala brand already last year establish చేశాము. ఇది రెండో సంవత్సరం. మొట్టమొదటి సంవత్సరం 1600 మంది స్టూడెంట్స్ ఉండేవారు స్కూలు కాలేజీ కలిపి. ఇప్పుడు రెండో సంవత్సరం ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. 3350 మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ.
సెకండ్ ఇయర్లోనే. దీన్ని మేము మ్యాక్సిమం అకామిడేషన్ కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఒకవేళ కనుక ఫ్లోర్ కనుక ఇంకో ఫ్లోర్ ప్లానింగ్ ఉంది, అది అయితే కనుక 4000 మంది విద్యార్థుల్ని మేము మ్యాక్సిమం చేయగలుగుతాం అనమాట. అంటే మేము పెంచగలిగేది సుమారుగా ఒక 650 సీట్లు మాత్రమే.
తిరుమల విద్యా సంస్థలు నిర్వహించిన అవగాహన సదస్సును విజయవంతం చేసిన విద్యార్థులు, తల్లిదండ్రులకు యాజమాన్యం ధన్యవాదాలు తెలిపింది. కార్యక్రమంలో అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.